ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కొన్ని అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు శివుని అంశతో జన్మించిన వాళ్ళని జ్యోతిష్య శాస్త్రం వివరిస్తుంది. అయితే కొన్ని రకాల పేర్లుగల వారితో శత్రుత్వం పెట్టుకుంటే మాత్రం అంతే సంగతులు. శివునికి ఎంతో ఇష్టమైన పేర్లు కొన్ని ఉన్నాయి. మరి ఆ పేర్లు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. శివునికి ఇష్టమైన పేర్లను తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోవాలి. మన ఇంట్లో ఏ కష్టాలు లేకుండా మన కుటుంబమంతా సుఖసంతోషాలతో ఉండాలని ఇంట్లో పూజలు చేస్తూ ఉంటాము. అయితే మనం చేసే పూజలకు 1000 రెట్ల పుణ్యఫలితం లభించాలంటే మీ పూజ గదిలో ఖచ్చితంగా ఒక గోమాత పటం కాని గోమాత విగ్రహం కాని ఉండాలి. మీ పూజగదిలో గోమాత పటం ఉంటే మాత్రం మీరు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. రాక్షసులు అలాగే దేవతలు కలిసి అమృతం కోసం క్షీరసాగ మదనాన్ని జరుపుతూ ఉండగా సముద్రం గర్భం నుండి లక్ష్మీదేవి బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా ఆవు కూడా బయటకు వచ్చింది. లక్ష్మీదేవితో పాటుగా వచ్చిన ఈ ఆవు నుండి వచ్చే పాలు, పెరుగు, అలాగే నెయ్యి వంటి వాటిని యజ్ఞాలు చేయడానికి దేవతలు ఉపయోగించేవాళ్లు. సకల దేవతలందరూ గోమాతలో కొలువై ఉంటారు. అయితే శ్రీ మహావిష్ణువు ఒక వరం ప్రసాదించాడు. ఎవరైతే ఆవును పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయని వరమిచ్చాడట. అలాగే ఎవరైతే ఆవు ప్రతిమను పూజగదిలో పెట్టి పూజిస్తారో అలాంటి వారికి భోగభాగ్యాలు కలుగుతాయని దీవించాడు. కాబట్టి ముక్కోటి దేవతల స్వరూపమైన గోమాత పటాన్ని ప్రతి ఒక్కరూ పూజ గదిలో పెట్టుకుని పూజించండి. మీ జన్మనక్షత్రం ఉన్న రోజు కాని, మీ పుట్టినరోజున కాని, పౌర్ణమి రోజున కాని గోవు పటాన్ని మీ ఇంటికి తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఒక తెల్లని కాగితంపై రాసి ఆ కాగితాన్ని గోమాత పటం దగ్గర ఉంచండి. ఆ రోజు నుండి వరుసగా 27 రోజులపాటు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం సురభై నమః అని మీ మనసులో జపిస్తూ గోమాత విగ్రహం పైన అక్షింతలను వేయండి. ఇలా వరుసగా 27 రోజులు పూర్తయిన తర్వాత ఆ కాగితాన్ని తీసుకుని ఒక పసుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. తర్వాత మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ మూటను వేప చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వలన మీ మనసులో ఉన్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. గోమాత విగ్రహం ఉన్న ఇల్లు సుఖసంతోషాలతో, అష్టైశ్వర్యాలతో నిండి ఉంటుంది. ఇప్పుడు మనం శివుని అంశతో పుట్టిన ఆ పేర్లుగలవాలి విశేషాల గురించి తెలుసుకుందాం. ఇందులో మొదటిగా ఏల్ అనే పేరు గల వ్యక్తి. ఎవరి పేరు అయితే ఏల్ అనే అక్షరంతో మొదలవుతుందో అలాంటి వ్యక్తులు చాలా అదృష్టవంతులు.
అన్ని చెడు పరిస్థితుల నుంచి, అలాగే చెడు శక్తుల నుంచి ఆ పరమశివుడు ఎల్లవేళలా కాపాడుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తుల జీవితంలో ఎటువంటి కష్టాన్ని రానివ్వకుండా ఆ పరమశివుడు రక్షిస్తూ ఉంటాడు. ఇక రెండవది, ఎన్ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే వ్యక్తులు. ఎన్ అక్షరంతో మీ పేరు ప్రారంభమైతే మీ జీవితంలో అడుగడుగునా అదృష్టం వరిస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు కూడా బాగా కలిసి వస్తుంది. డబ్బు పరంగా కూడా మీకు బాగా కలిసొస్తుంది. ఇక మూడవ అక్షరం ఎస్ పేరు గల వ్యక్తులు. మీ పేరులోని మొదటి అక్షరం స్తో ప్రారంభమైతే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మీ జీవితంలో ఎప్పుడైనా కష్టాలు వచ్చినా కూడా ఆ పరమేశ్వరుడు మిమ్మల్ని రక్షిస్తూనే ఉంటాడు. ఎస్ అక్షరం పేరు గలవారితో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటే అలాంటి వారికి బ్యాడ్ టైం చాలా త్వరగా స్టార్ట్ అవుతుంది. తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక నాలుగవది, ఆర్ అక్షరం గలవారు. అలాంటి వ్యక్తులు పరమశివుడికి చాలా ప్రీతిగలవారు. ఆర్ అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు బాగా కష్టపడే లక్షణం ఉన్నవారు. జీవితంలో గొప్ప విజయాన్ని సాధిస్తారు. మీ ఇంట్లో సంపదకు ఏమాత్రం లోటు ఉండదు. ఇక ఐదవది, పి పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులను ఆ పరమశివుడు ఎప్పుడూ సంతోషంగా ఉంచుతాడు. మీరు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. మీరు ఎక్కడ అడుగు పెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. ఇక ఆరవది, కే పేరు గల వ్యక్తులు. ఇలాంటి వ్యక్తులపై పరమశివుడి ఆశీర్వాదం ఉంటుంది. కే అక్షరంతో పేరున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పురుషులకు బాగా కలిసొస్తుంది. ఈ అమ్మాయి రాకతో తన భర్త కెరియర్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్య పరంగా, సంపద పరంగా బాగా అభివృద్ధి చెందుతారు. ఇక ఏడవది, వి పేరు గల వ్యక్తులు. ఈ వ్యక్తులు పైన ఎల్లప్పుడూ శివుని ఆశీర్వాదం ఉంటుంది. మీ దగ్గరకు ఎలాంటి కష్టాలను రానివ్వకుండా ఆ పరమేశ్వరుడు రక్షిస్తాడు. చాలామంది తమ భవిష్యత్ తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. ఎవరితో పనిలేకుండా మీరు పుట్టిన వారాన్ని మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. ఆదివారం పుట్టినవారు సున్నితంగా ఉంటారు. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. సోమవారం జన్మించిన వ్యక్తులు చాలా అదృష్టవంతులు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఇతరులకు బాగా సాయం చేస్తారు. మంగళవారం పుట్టినవారు బాగా ధైర్యవంతులు. అలాగే చాలా తెలివైనవారు కూడా. బుధవారం జన్మించిన వ్యక్తులు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. గురువారం పుట్టినవారు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ విజయం సాధిస్తారు. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టినవారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. మీ పిల్లల కీర్తి ప్రతిష్టలను కోరుకునే తల్లిదండ్రులు పిల్లలకు రెండక్షరాల పేర్లు పెడితే వారి భవిష్యత్తు చాలా బాగుంటుందని పండితులు చెప్తున్నారు. అలాగే మీ పిల్లలకు దేవుళ్ల పేర్లు పెడితే చాలా మంచిది. పిల్లలకు దేవుళ్ల పేర్లు పెట్టడం ద్వారా ఎన్నో శుభఫలితాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. పై వీడియోలో చెప్పిన ఈ 7 అక్షరాలు కలిగినవారు ఎవరైనా సరే శివానుగ్రహం మీపై సమృద్ధిగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.